శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ భూమండలంలో ప్రతి ఒక్కరు కూడా తమ జీవితంలో ఎల్లప్పుడూ ఆనందంగా, సంతోషంగా, తమ మనసుకు నచ్చినట్లుగా జీవించాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే తమ జీవితంలో ఎలాంటి కష్టాలు, బాధలు, నష్టాలు, ఇబ్బందులు లేకుండా తమ దైనందిన జీవితంలో వారు చేస్తున్న కెరీర్ పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాలలో ఉన్న ప్రతి రంగాల వారు కూడా తమ జీవితాన్ని సంతోషంగా, ఆనందంగా గడిపేయాలని కలలు కంటూ ఉంటారు. ఇక జ్యోతిష చక్రంలో పదకొండవ రాశి అయిన కుంభరాశిలో పుట్టిన వాళ్లకు వారి యొక్క జాతక దోషాలు తొలగిపోయి వారి జీవితంలో ఎల్లప్పుడూ ఆనందంగా, సంతోషంగా ఉండాలి అని అంటే ఇక వారు చేయవలసిన పనులు, అలాగే చేయకూడని పనులు ఏమిటో అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మేము ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఇక కుంభరాశిలో పుట్టిన వారు వీరి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయని అంటే వీరికి పరోపకార బుద్ధి, దానగుణం, మంచి నేత్రాలు, సౌమ్యగుణం, ధనం, విద్య కోసం ఉద్యమించడం, పుణ్యం చేయటం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, స్వశక్తితో డబ్బులను సంపాదించడం, అలాగే ఖర్చు చేయటం, అదేవిధంగా ఏ విషయం పట్ల కూడా భయం అనేది లేనివారై ఉండడం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి యొక్క లక్షణాలు. ఇక కుంభరాశి వారి యొక్క శారీరక లక్షణాలు మనం గమనిస్తే ఈ రాశిలో పుట్టినటువంటి వారు పొడవుగా, బలంగా, మంచి అవయవ సౌష్టంతో ఉంటారు. మధ్య వయసు వచ్చేసరికి బొద్దుగా తయారవుతారు. అదేవిధంగా ఈ కుంభరాశిలో పుట్టిన వారిలో మంచి ఆకర్షణ శక్తి కలవారే ఉంటారు. ఇక కుంభరాశి వారికి మంచి జ్ఞాపక శక్తి, అలాగే తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. ఏ విషయంలోనైనా సరే బుద్ధిని ఉపయోగించడం, మనోనిబ్బరాన్ని మెండుగా కలిగి ఉండడం, మనసులో అనుకున్నది మాత్రమే చేయగలడం, ఎల్లప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండడం, అనేక మంది స్నేహితులను కలిగి ఉంటారు. ఇతరుల మనోభావాలను చదవగలిగి తెలుసుకోగలిగేటటువంటి గొప్ప నేర్పును కలిగి ఉంటారు. ఇక విశాలమైన దృక్పథం వీరి సొంతం. ఇదే సమయంలో కొంచెం సోమరితనం, మాటలు చెప్పినట్లుగా చేతల్లో చూపించకపోవడం లాంటి కొన్ని అవలక్షణాలు కూడా ఈ రాశిలో పుట్టిన వారికి ఉంటాయని చెప్పవచ్చు.
అదేవిధంగా కుంభరాశి వారి వ్యక్తిత్వం అయితే చూడడానికి ఎంతో సీరియస్గా ఉంటారు, ప్రశాంతంగా కనిపిస్తారు, జాగ్రత్త కలిగి పొదపరులుగా కనిపిస్తారు, మనో నిబ్బరం కలిగి మానవతావాదులై కూడా ఉంటారు. ఎంతో మంచి స్నేహితులు కూడా వీరికి ఉంటారు. మీకోసం అందరూ, అందరి కోసం మీరు అన్నట్లుగా ఈ రాశివారు ప్రవర్తిస్తారు. ఇక కుంభరాశిలో పుట్టిన వారు డబ్బుకు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. మనసులో ఉన్నది ఉన్నట్లు బయటకు చెప్పి అందరి సలహాలు సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి నైజం వీరి సొంతం అని చెప్పవచ్చు. ఇక ఇక కుంభరాశిలో పుట్టిన వారికి బంధాలు అనుబంధాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మేలు చేసిన వ్యక్తులను జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. ఎవరు ఏ సహాయం చేసినా ఆ సహాయం చేసిన వాళ్లకు తిరిగి వారి రుణాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త వారు ఎంతమంది పరిచయం అయినా కూడా పాత బంధుత్వాలను, పాత స్నేహాలను మర్చిపోరు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఇక కుంభరాశి వారు తమ బాధను, బాధ్యతను ఇతరులకు వివరించరు. బాధను తమ మనసులోనే దాచుకుంటారు. అయితే ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల వీరికి విరోధాలు కూడా తలెత్తుతాయి. ఇక ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలమవుతారు. మధ్యవర్తిత్వానికి ఈ రాశివారు ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. ఇక కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కలిగి ఉంటారు. ఇక కుంభరాశిలో పుట్టిన వాళ్ళు కూడా ఎప్పుడు కూడా సంతోషంగా, ఆనందంగా ఉండాలి అంటే వారి జీవితంలో ఈ పనులు అస్సలు చేయకండి. ఇక కుంభరాశిలో పుట్టిన వారు ఆకుపచ్చ అంటే గ్రీన్ కలర్ వస్త్రాలు కానీ బట్టలు కానీ అస్సలు ధరించకూడదు. వీరికి శనిదేవుడు అధిపతి అవుతాడు కాబట్టి ఎవరైనా మీకు నల్లటి రంగు అలాగే తెల్లటి రంగు వస్తువులను దానం ఇస్తే మీరు అస్సలు తీసుకోకండి. ఇక మీ ఇంటిలో మీ యొక్క ఈశాన్య భాగం కొంత ఎత్తు పెరిగి ఉండేలాగా చూసుకోవడం చాలా అవసరం. అలాగే కుంభరాశిలో పుట్టిన వాళ్ళు మీ ఇంట్లోని పశ్చిమ అలాగే వాయువ్య దిశలో ఉండే గదులను ఖాళీగా ఉంచకుండా చూసుకోవాలి. లేదంటే అది మీ యొక్క మానసిక ఆనందాలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. ఇక ఇప్పుడు కుంభరాశిలో జన్మించిన వారు ఏ పరిహారాలను పాటిస్తే జీవితం బాగుంటుందో, వారి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారో అనేటటువంటి విషయాలను తెలుసుకుందాం. ఇక కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతి కాబట్టి బయటి వాళ్లకు ఇనుముకు సంబంధించిన వస్తువులను దానం ఇస్తే గనక మీ ఆనందం రెట్టింపు అవుతుంది. అలాగే మీరు ప్రతిరోజు ఆంజనేయ స్వామిని స్మరించుకుంటే మానసిక ఉల్లాసం, ఉత్సాహం మీకు అధికంగా లభిస్తుంది. ఇక కుంభరాశి వారు నూనెను దానంగా ఇస్తే మీ జీవితంలో వచ్చే కష్టాలను, సమస్యలను సులభంగా ఎదుర్కోగలుగుతారు. అలాగే ఏవైనా పాత ఇనుప వస్తువులు మీ ఇంట్లో కనుక ఉంటే వాటిని చెరువులో కానీ నదిలో కానీ వేస్తే మీ కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. మీకు మానసిక ప్రశాంతత అనేది పూర్తిగా లభిస్తుంది. ఇక మీరు వెండి ఉంగరాన్ని ధరించడం వలన మీలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీకు పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. ప్రతి శనివారం రోజు గుడికి వెళ్ళి పూజ చేసుకొని తిరిగి వచ్చే దారిలో చిన్న పిల్లలకు స్వీట్స్ తినిపిస్తే మీ యొక్క ఆనందం రెట్టింపు అవుతుంది. అలాగే మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. మీరు చేస్తున్న పనులన్నీ కూడా ఏ ఆటంకం లేకుండా పూర్తి అవుతాయి. ఇక మీ జీవితం అనేది సాఫీగా సాగుతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, కుంభరాశి వారు వారి జీవితంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఇక వీరి జీవితంలో కష్టాలు రాకుండా ఉండాలంటే ఏ పరిహారాలు పాటించాలో కూడా అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.